ఐదో మాట మాట్లాడబోతున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన యేసయ్య, నీకు వందనాలు ప్రభువా. అయా, ఏ యోగ్యత లేని దాన్ని, ఎందుకు పనికిరాని దాన్ని ప్రభువా, నీకు వందనాలు యేసయ్య. మీరు నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు స్తోత్రం ప్రభువా. అయా, ఇక్కడ నించోడానికి ఏమాత్రం యోగ్యత లేని దాన్ని ప్రభువా, స్తోత్రం ప్రభువా. అయా, మీరు నా నా ముందు మాట్లాడిన వారిలో మీరు ఉన్నారని మేము నమ్ముచున్నాను ప్రభువా. అయా, నాతో కూడా మీరు ఉండండి. అయా యేసయ్య, ఎలా మాట్లాడాలో మీరు నాకు నేర్పండి, నాలో ధైర్యాన్ని నింపండి. అయా, నా ప్రతి మాటలో మీరుండండి ప్రభువా. అయా, నాకు ఎలా చెప్పాలో మీరు నాకు తెలియచేయండి ప్రభువా. అన్ని విషయాల్లో మీరు ముందుండి మమ్మల్ని నడిపించి అయా యేసయ్య, ఈ మాటల ద్వారా ప్రభువా, అయా మా జీవితాలను మేము మార్చుకొని ప్రభువా, అయా మీకు వందనాలు. మా హృదయాలను మేము మార్చుకొని మా జీవితాన్ని కట్టుకునే కృప మాకు దయచేయండి. అయా, మీ కార్యము చేయమని ఇచ్చిన ప్రార్థన విజ్ఞాపన మీ సన్నిధికి చేర్చుకోమని నా కోసం త్వరలో తిరిగి రానైనా యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు నాలుగు మాటలు మాట్లాడిన తర్వాత ఐదో మాట చెప్పుచున్నారు. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనది అని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. అంటే యేసు ప్రభు వారికి తెలుసు ఇలా ఆయన యెరూషలేముకి రావడం, ఆయన చనిపోతారని తెలుసు. అయినా ఎందుకు వచ్చారు? కేవలం నువ్వు చేసిన పాపాల కోసం, నేను చేసిన పాపాల కోసం వచ్చి అంత ఘోరమైన సిలువని మోసి ఆ వీధుల్లో కొరడాలతో చీల్చబడి అన్ని దెబ్బలు అనుభవించి ఇప్పుడు ఐదో మాట ఆయన మాట్లాడుతున్నారు, నేను దప్పికొనుచున్నాను అని చెప్పుచున్నారు ఆయన. తండ్రికి అసాధ్యమైనది ఏమీ లేదు కదా. ఈ ఈ సృష్టి అంతా ఆయనే సృష్టించాడు. అయినా తన బిడ్డ అడుగుచున్నాడు, నేను దప్పికొనుచున్నాను అని యేసుప్రభు వారు అడుగుచున్నారు. అంటే అది కేవలం నువ్వు నువ్వు చేసిన పాపాల కోసం, నేను చేసిన పాపాల కోసం మాత్రమే. అంత గొప్ప దేవుడు ఆ శిలువ మీద దాహం కోసం అలమటించాల్సిన స్థితి ఎందుకు? నేను చేసిన పాపాల కోసమే. ఒకసారి ఇది జ్ఞాపకం చేసుకోవాలి మనమందరం. దేవుణ్ణి ఎరిగి దేవుడు మన కోసం, అసలు ఆయనకు అవసరమే లేదు, అయినను దేవుడు మన కోసం అంత ఘోరమైన సిలువని మోసి మన కోసం సిలువలో ఈరోజు మరణించారు.
కావున దేవుని కార్యాలు మనం తెలుసుకొని, ఆయన మన కోసం చేసిన త్యాగాన్ని మనం ఎరిగి మనం ఆయన కోసం జీవించాలి. అంతం వరకు ఆయన రాకడ కోసం సిద్ధపడే గుంపులో నేను, మీ అందరూ, మన కుటుంబాలందరూ ఉండినట్లు నా కోసం మీరు ప్రార్థన చేయండి. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక.